భద్రాద్రి కొత్తగూడెం జిల్లా INTUC నూతనంగా ఎన్నికైన central members area workshop organising secretary Bandaru Nageswararao ఆధ్వర్యంలో శాలువాతో సన్మానించడం జరిగింది. Deputy general secretary Mahaboob, central secretary Anwar, joint central secretary Thota Venkateswarlu, central council secretary Khaja గౌస్ను ఎన్నుకోవడం జరిగింది. వీరిని central senior vice president Tyagarajan, central general secretary Albert, vice president J Venkateswarlu అభినందించారు. కార్యక్రమంలో workshop pit secretary Madhu, assistant pit secretary Jameel, Kankipati Ramarao, Mekala Shankar, Ravi Naik తదితరులు పాల్గొన్నారు.
పని విధానం, కార్మికులకి INTUC చేసే పనులు, INTUC కార్మికులకి ఏ విధంగా అండదండలుగా ఉంటుంది అనే ఉద్దేశాలు కూలంకషంగా వివరించడానికి మన సెంట్రల్ కమిటీ నుంచి పెద్దలు వచ్చారు. జనరల్ సెక్రటరీ మహబూబ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మన ఈరోజు వర్క్షాప్లో ఏర్పాటు చేసిన కార్మికుల సమ్మేళనం, కార్మికుల సమావేశానికి మన వచ్చిన మన సెంట్రల్ వైస్ ప్రెసిడెంట్ ఎల్లందు చాలా చరిత్రాత్మకమైనది. ఎల్లందు 100 సంవత్సరాల సింగరేణి మొత్తం 11 ఏరియాలో ఎల్లందుకున్న చరిత్ర ఎవరికి లేదు. మొత్తంగా ఎల్లందులో 5 సార్లు AITC గెలవడం జరిగింది. ఒకసారి మేము INTUC గెలవడం జరిగింది. అయితే మా జనక్ ప్రసాద్ గారు, త్యాగరాజు గారు ఒకటే మాట చెప్పారు, మీరు ఎప్పుడు INTUCని ఎల్లందులో గెలిపించలేదు, మీరు గెలిపించి రండి అని. INTUCని మన కనకన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ INTUCని గెలిపించడం జరిగింది. అయితే INTUC గెలిపిన తర్వాత మేము జనక్ ప్రసాద్ త్యాగరాజు గారు చెప్పారు, సార్ మాకు సెంట్రల్ కమిటీలో ప్రాతినిధ్యం ఉండాలా, ఎక్కువ మందికి ఇవ్వాలి అని చెప్తే జనక్ ప్రసాద్ త్యాగరాజు గారు ఏంటి చెప్పండి, అయితే మేము ఒకటే ఎక్కువ మందిని మాకు సెంట్రల్ కమిటీలో మీరు ఇవ్వండి అని చెప్తే టోటల్ ఏరియాలో కన్నా ఎల్లందులో మాకు సెంట్రల్ కమిటీలో మనం ఎక్కువ మందిని ఇవ్వడం జరిగింది. ఎల్లందులో 6గురికి సెంట్రల్ కమిటీలో స్థానం కల్పించడం జరిగింది. అది మా INTUC ఇక్కడ టీం కమిటీ అందరిది సమిష్టి పోరాటం వల్ల, ఇలా INTUCని గెలిపించడం వల్ల ప్రసాద్ గారు మమ్మల్ని ప్రోత్సహించి సంజయ్ రెడ్డి గారి ఆదేశానుసారం జనక్ ప్రసాద్ గారి మొత్తం కొంతమంది 6గురికి ఇక్కడ INTUCగా మేము ఇవ్వడం వల్ల మేము ఇటు సంజయ్ రెడ్డి గారికి, జనక్ ప్రసాద్ గారికి, త్యాగరాజు గారికి రుణపడి ఉన్నాం. మేము
Minimum wages committee chairman Shri Janak Prasad గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, సెంట్రల్ కౌన్సిల్ ఏర్పాటు చేసి నూతనంగా ఎన్నుకోబడినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆర్గనైజింగ్ సెక్రటరీగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
INTUC ఆధ్వర్యంలో INTUC union కార్మికుల సమస్యల గురించి ఎల్లప్పుడూ ఉద్యమం పోరాటాలు సాగిస్తూనే వారికి అనేక సంక్షేమ పథకాలు సాధించడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో, అలాగే రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో, అధినాయకత్వం INTUC Sanjeev Reddy గారి నాయకత్వంలో, జనక్ ప్రసాద్ గారి నాయకత్వంలో కార్మికులకు సొంతింటి పథకం 250 గజాల ఇళ్ల స్థలాన్ని మరియు కార్మికుల సంక్షేమాన్ని అనేక పోరాటాల ద్వారా మేము సాధిస్తామని తెలియజేస్తూ, అలాగే గత సంవత్సరం జరిగిన గుర్తింపు ఎన్నిక సంఘంలో ఎలక్షన్లో మన ఇల్లందు ఏరియాలో మన గౌరవ ఎమ్మెల్యే శాసనసభ్యులు కోరం కనకయ్య గారి నేతృత్వంలో ఇక్కడ ఘన విజయం సాధించడం జరిగింది. దాంతోపాటు మరో 5 ఏరియాల్లో కూడా INTUC ఘనంగా విజయం సాధించడం జరిగిందని తెలియజేస్తూ, ఇందుకు రాష్ట్ర ప్రభుత్వం కానీ, మా INTUC కానీ, మా అధినాయకత్వం కానీ కార్మికుల సమస్యల గురించి ఎప్పటికీ వెన్నంటి ఉంటామని, అలా జరగాలని మేము మా యొక్క అధినాయకత్వం ద్వారా కార్మికుల సమస్యలను ముందుకు తీసుకెళ్తామని.
ఇవాళ INTUC union ఒక 30 సంవత్సరాల తర్వాత ఇక్కడ గెలవటం, 5 ఏరియాల్లో తమ్ముడు చెప్పినట్టు ఇది 6వ ఏరియా. అధికారం మీరే ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? అప్పటిదా చూశారు వేరే యూనియన్స్ని, వాళ్ళు మాటలు చెబుతున్నారు కానీ పనులు చేయట్లేదని ఇచ్చారు. దానికి తగ్గట్టుగా ఏరియా లెవెల్లో ఈ నాయకత్వాన్ని కలుపుకొని నేను పనిచేస్తా ఉన్నాను. సెంట్రల్లో అధినాయకులు కూడా విషయం చెప్పిన వెంటనే స్పందించి సెంట్రల్లో కూడా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. అలా చేయబట్టే ఇవాళ INTUC యూనియన్కి చందా రూపంలో, మెంబర్షిప్ రూపంలో మీరందరూ ఆదరించారు. దానికి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. INTUC ఏం తీసుకొచ్చింది, ఏ హక్కులు వారికి ఇవ్వాలనుకుంటుంది? కార్మికులకి 35-40 సంవత్సరాల హక్కు వచ్చేసింది. పెర్క్స్ మీద హక్కు రావాలి, 250 గజాల స్థలం రావాలి, ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేయాలి పెర్క్స్ మీద మాత్రమే. ఇవన్నీ మరి గత ప్రభుత్వం చేయలేదా? గతంలో పరిపాలించిన యూనియన్ చేయలేదంటే చేయలేదు. ఎందుకు చేయలేదు? వాళ్ళకి అవకాశం లేదా? అవకాశం ఉంది. కాకపోతే కార్మికులకు ఎక్కువ హక్కులు ఇస్తే వాళ్ళు మన చేతిలో ఉండరు అన్న ఉద్దేశం వాళ్ళకి.
అలాగే గెలిపించి క్లిష్ట పరిస్థితిలో మాకు దీన్ని ఒక పరీక్షగా పెట్టారు. ఈ ఇల్లందు ఏరియా మనుగడకు పూర్వవైభవం రావడానికి దాన్ని ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ 10 నెలల కాలంలో ఉత్పాదకతో పాటు కార్మిక సంక్షేమానికి కూడా పెద్దపీట INTUC వేసుకుంటూ వస్తుంది, వేసింది కూడా. అందులో ముందుగా గెలిచిన తర్వాత కార్మికులకు ఎటువంటి సంక్షేమాలు కావాలా, సింగరేణి మనుగడ ఏ విధంగా ఉండాలా, కొత్త ఉద్యోగాలు యువతకు ఏ విధంగా రావాలా అన్న దాని మీదనే సమీక్ష జరుగుతుంది. ఇప్పటికి కూడా దాన్ని ఆ ప్రణాళిక కొనసాగుతూనే ఉందని మీకు తెలియజేస్తున్నాను.
ఇల్లందు కార్మిక సోదర సోదరిమణులు, మరి బొగ్గు పుట్టిన ఊరు మీరు అందరు చెప్పారు. ఇది హరించుకపోతుంటే ఇంతకాలం పదవులు ఉండి, గుర్తింపు కార్మిక సంఘంగా ఉండి, గవర్నమెంట్ ఉండి 10 సంవత్సరాలు ఈ ఏరియాను అధోగతులు పాలు చేసి, ఆనాడు ఒక 10 సంవత్సరాలు ఒక దుర్మార్గమైన ప్రభుత్వం టీఆర్ఎస్ పేరిట, బీఆర్ఎస్ పేరిట ఇక్కడ ఉండి, మరి బొగ్గు గనులను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రైవేట్ పరం చేస్తుంటే 2015లో MMDR act తీసుకుని వచ్చి, మరి ఆ యాక్ట్కి పార్లమెంట్లో ఆమోదముద్ర వేయాలంటే ఈ బీఆర్ఎస్ ఎంపీలు మూకుముడిగా మోదీ గారికి సపోర్ట్ చేసి ఈ సింగరేణియే కాకుండా బొగ్గు పరిశ్రమ, దేశంలో ఉన్న బొగ్గు పరిశ్రమని ప్రైవేట్ వ్యక్తులుగా అంటగట్టే కార్యక్రమాన్ని చేశారని మనం చేస్తాం. 10 సంవత్సరాలు మనకు పదవులు లేవు. కాంగ్రెస్ పార్టీ పైన కానీ కింద కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ లేకుండా పోయింది. మీ అందరి ఆదరాభిమానులు ఈ రాష్ట్రంలో ఒక 10 సంవత్సరాలు దుర్మార్గమైన ప్రభుత్వాన్ని కూలదోసి పెద్దలు గౌరవనీయులు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ప్రజాప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నాం. సరే, వచ్చి రాగానే వేలం పాట ఒకటి మొదలేసిండ్రు. శ్రావణపల్లి మైన్ కానివ్వండి, ఇక్కడ కొయ్యగూడెం బ్లాక్ 3ని కానివ్వండి, మరి ఇక్కడ పర్మిషన్ రావాల్సిన పూసపల్లి ఓసి కానివ్వండి, రాకుండా కేంద్ర ప్రభుత్వం అడ్డుపడతా ఉంటే, ఆలస్యం చేస్తుంటే ఈ ఏరియా కార్మికులకి ఎక్కడికి వెళ్తారు, మరి వాళ్ళని ఏం చేద్దామని చెప్పి ఆలోచించి INTUC ప్రతినిధి బృందం పెద్దలు గౌరవనీయులు మా సెక్రటరీ జనరల్ జనక్ ప్రసాద్ గారి నాయకత్వంలో మేమందరం కూడా స్టేట్ గవర్నమెంట్తో వెళ్ళి మాట్లాడటం జరిగిందని మనం చేస్తాము. మేము గెలవగానే ఊరుకోలే.
INTUC ఒక ప్రతినిధి బృందం అక్కడ వెళ్ళిన తర్వాత ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మేము చెప్పడం, వెంటనే ప్రభుత్వం స్పందించి మరి సింగరేణి కాలరీస్కి రావాల్సిన బొగ్గు బ్లాక్లు ఏదైతే పర్మిషన్ రావాల్సింది ఉందో, బొగ్గు బ్లాక్ ఏదైతే రావాల్సింది ఉందో వాటి అన్నిటికి కూడా ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఐఏఎస్ వాళ్ళు అందరూ కలిసి ప్రధానమంత్రిని కలవటం, మరి బొగ్గు శాఖ మంత్రిని కలవటం శుభసూచకమని మనం చేస్తాం. ఆనాడు వారు వెళ్ళటం వలన మరి ఆ స్పీడ్ ఆగింది. మరి కొన్ని పర్మిషన్లు కూడా వచ్చాయి. దాంట్లో భాగంగా మీ పూసపల్లి ఓపెన్ కాస్ట్ కూడా మనం చేస్తా ఉన్నాం.
ఓకే, దండ సెక్రటరీ గారు వేసేయండి, షేక్ హ్యాండ్ ఇవ్వండి. ఓకే ఓకే నాన్న, ఆల్బర్ట్ గారు, ఆల్బర్ట్ గారు
ఓకే అట్లా. ఓకే.
ఆ చేతులు ఇవ్వాలి, ఆ చేతులు పని చేయండి.
మున్నా रुको भाई.
చప్పట్లు కొట్టండి, దండ వేయండి. దండ నాగేశ్వరరావు, దండ నాగేశ్వరరావు గారు దండ వేయండి. Okay, very good, very good.
ఏ తమ్ముడు, కార్లో పెట్టి పెడుతున్నాడులే, ఆయనకి ఇచ్చే.
వెనకపోతారు. దండ దండ అన్నా చూసుకో.
చప్పట్లే చప్పట్లే.
Thank you, thank you. వేయండి, పట్టుకోండి వర్క్ షాప్ పీపుల్. దండ వేయండి, దండ చూసారా? Very good. యూనియన్ని బలోపేతం చేయాలి.
INTUC, INTUC, Sanjeeva Reddy గారి నాయకత్వం, జనక్ ప్రసాద్ గారి నాయకత్వం.